Guntur జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా పనివేళ కంటే ముందే పీజీఆర్ఎస్ కార్యక్రమానికి వచ్చారు. 9 గంటలకే కలెక్టరేట్లో జరిగిన పీజీఆర్ఎస్ కి వచ్చి అధికారులు చేసిన ఏర్పాట్లను పరిశీలించారు. పీజీఆర్ఎస్ ప్రారంభమైన వెంటనే ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకుని ఫిర్యాదుల్ని స్వీకరించారు. నిర్ణీత గడువులోపు ప్రజల నుంచి అందిన ఫిర్యాదుల్ని పరిష్కరించాలని ఈ సందర్భంగా అధికారులకి కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ఇందులో భాగంగా పలువురు బాధితులు మీడియాతో మాట్లాడారు.
పాతరెడ్డిపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, పొన్నూరు నియోజకవర్గం అండి. నేను జనవరి నెలలో 2వ తారీఖున అగర్వాల్ హాస్పిటల్ నందు శుక్లం ఆపరేషన్ చేయించుకున్నాను. అది జూలై నెలకి నా ఎడం కన్ను కనిపించట్లేదు. సరే అని అదే హాస్పిటల్కి, అంటే అగర్వాల్ హాస్పిటల్కి వెళ్ళాను. వెళ్ళి నా కన్ను మసక మసకగా ఉంది, దాన్ని చెక్ చేసి దానికి ఏమైందో చూడండి అని అడిగా. వాళ్ళు నేను వెళ్తున్నాను, వారానికో 10 రోజులకో వాళ్ళు రమ్మంటున్నారు, నేను వెళ్తున్నాను, చెక్ చేస్తున్నారు, పంపిస్తున్నారు. నాకు ట్రీట్మెంట్ ఏమి చేయలే. చివరికి అక్టోబర్ నెలలో నేను గట్టిగా వాళ్ళని అడిగా, నా ఎడమ కన్ను అసలు పూర్తిగా కనిపించట్లేదు, మీరు ఏమన్నా చేస్తారా లేదా అని అడిగా. మాకు సంబంధం లేదు, నువ్వు బయటకు పోని నన్ను బయటకు పొమ్మన్నారు. నేను అప్పుడు వేరే హాస్పిటల్కి వెళ్ళి నా కన్నుని పరీక్షించుకొని చూయించుకుంటే నీ కంటి చూపు పూర్తిగా పోయింది, ఎడమ కన్ను చూపు విజన్ పూర్తిగా కోల్పోయావు, మేమేమి చేయలేము, కావాలంటే నీ కన్ను వాపు లేకుండా, ఆ బ్లీడింగ్ అవ్వకుండా, ఇంకా వేరే వేరే ఫర్దర్ ఇబ్బందులు రాకుండా, దానివల్ల నాకు బ్రెయిన్ స్ట్రోక్ కూడా వచ్చే అవకాశం ఉందంట అని ఆ డాక్టర్ చెబితే కానీ నాకు తెలియలే. నా కుడి కన్ను చూపు పూర్తిగా పోగొట్టుకొని ఎడం కన్నుతోనే ఇంట్లోనే బతుకుతూ ఏ ఆధారం లేకుండా ఇంట్లోనే ఒక జీవోత్సవంలాగా బతుకుతున్నాను. వాళ్ళ సంగతి మాత్రం తేల్చాల్సిందే. తేలవకుండా వదిలేస్తే మాత్రం నాలాంటి వాళ్ళు చాలామందికి అన్యాయం జరిగిద్ది. వాళ్ళు చేసిన పనికి వాళ్ళు కఠినమైన శిక్ష అనుభవించాలా. నా కన్ను రాపోయినా పర్లేదు, వాళ్ళు మాత్రం కఠినమైన శిక్ష అనుభవించి తీరాల్సింది.